Hi hello welcome to Saisivarama information channel. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సాయి లక్ష్మి. మీకు తెలుసా ఈరోజు ప్రత్యేకత ఏంటి అనేది? July twenty seventh CRPF వ్యవస్థాపక దినోత్సవం, సిఆర్పిఎఫ్ ఫౌండేషన్ డే. ఈ సిఆర్పిఎఫ్ సాయుధ దళం అనేది ఎప్పుడు ఏర్పాటైంది? ఈ సిఆర్పిఎఫ్ సాయుధ దళానికి సంబంధించినటువంటి చారిత్రాత్మక నేపథ్యం ఏమిటి? ఈ సిఆర్పిఎఫ్ సాయుధ దళాలు అనేవి మన భద్రత కోసం, మన రక్షణ కోసం ఏ విధంగా పనిచేస్తూ ఉన్నాయి అనేది వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా టాపిక్లోనికి వెళ్ళిపోదాం. Central Reserve Police Force C R P F ఏర్పాటుకు గుర్తుగా ఏటా జూలై ఇరవై ఏడున సిఆర్పిఎఫ్ వ్యవస్థాపక దినోత్సవంగా నిర్వహిస్తారు. సిఆర్పిఎఫ్ ఫౌండేషన్ డేని ప్రతి సంవత్సరం జూలై ఇరవై ఏడో తేదీన నిర్వహించడం అనేది జరుగుతుంది. సిఆర్పిఎఫ్ అనేది కేంద్ర హోం మంత్రిత్వ శాఖ అధీనంలో పనిచేసే ఒక సాయుధ పోలీసు దళం. మన దేశంలో అంతర్గత భద్రతని కాపాడటమే ఈ సిఆర్పిఎఫ్ సాయుధ పోలీసు దళం యొక్క బాధ్యత. వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో అల్లర్లు చెలరేగి శాంతి భద్రతల సమస్యలనేవి తలెత్తినప్పుడు వాటిని అణచడంలోనూ, దేశంలో ఎన్నికల ప్రక్రియని సజావుగా నిర్వహించడంలో కూడా ఈ సిఆర్పిఎఫ్ అనేది కీలకంగా వ్యవహరిస్తుంది. ప్రకృతి వైపరీత్యాల సమయంలో స్థానిక యంత్రాంగంతో కలిసి ఇది ప్రజలకు సాయం కూడా చేస్తోంది. గత కొన్ని సంవత్సరాలుగా ఇది నక్సల్ వ్యతిరేక కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంటుంది. అంతేకాకుండా దేశంలోని ప్రముఖ వ్యక్తులకు రక్షణ కల్పించడం, విమానాశ్రయాలు, రైల్వే స్టేషన్స్, అణు విద్యుత్ కేంద్రాలు, ప్రముఖ దేవాలయాల సెక్యూరిటీతో పాటు సరిహద్దు ప్రాంతాల్లో ఉగ్రవాద, తిరుగుబాటు నిరోధ కార్యక్రమాల్లో ఇది ప్రముఖంగా పాల్గొంటుంది. అంతటి విశిష్ట దళము, దాని యొక్క ప్రాముఖ్యత గురించి మనందరము తెలుసుకోవడమే ఈరోజు వీడియో యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. రెండు వందల నలభై ఆరు బెటాలియన్లు, మూడు లక్షల పదమూడు వేల ఆరు వందల ముప్పై నాలుగు క్రియాశీల సిబ్బందితో కేంద్ర సాయుధ పోలీసు దళాలన్నింటిలో కల్లా అతి పెద్దదిగా సిఆర్పిఎఫ్ అనేది ఉండడం జరుగుతుంది. ప్రస్తుతం జ్ఞానేంద్ర ప్రతాప్ సింగ్ ఈ సిఆర్పిఎఫ్ సాయుధ పోలీసు దళానికి డైరెక్టర్ జనరల్గా ఉన్నారు. ఈయన ఎప్పుడు సిఆర్పిఎఫ్ సాయుధ పోలీసు దళానికి నియామకం అనేది డైరెక్టర్ జనరల్గా జరిగింది అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి ప్రస్తుతము ఈయన డైరెక్టర్ జనరల్గా పనిచేయడం జరుగుతుంది.
చారిత్రాత్మక నేపథ్యమేమిటి? నాటి బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది జూలై ఇరవై ఏడున క్రౌన్ రిప్రజెంటేషన్ పోలీస్ పేరుతో ఒక సాయుధ దళాన్ని ఏర్పాటు చేసింది. స్వాతంత్ర ఉద్యమకారులని అణచడము, స్వయం పాలన కోసం పోరాడే ప్రజా సంస్థల కార్యక్రమాలను ఎదుర్కొని రాచరిక రాష్ట్రాలకి సహాయం చేయడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దేశానికి స్వాతంత్రం వచ్చాక పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ ఇరవై ఎనిమిదిన భారత ప్రభుత్వం సిఆర్పిఎఫ్ చట్టాన్ని ఆమోదించి దీని పేరును అధికారికంగా సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్గా మార్చింది. ఇంతవరకు సిఆర్పిఎఫ్ సాయుధ పోలీసు దళం అనేది చేసినటువంటి ముఖ్యమైనటువంటి మిషన్స్ ఏంటో కూడా తెలుసుకుందాం. భారత్ పాకిస్తాన్ విడిపోయాక దాయాది దేశం నుంచి అంటే పాకిస్తాన్ నుంచి గుజరాత్, రాజస్థాన్ మీదుగా మన దేశంలోనికి ప్రవేశించే అక్రమ వలసదారులను అరికట్టడంలో సిఆర్పిఎఫ్ సాయుధ పోలీసు దళం అనేది కీలకంగా వ్యవహరించింది. పంతొమ్మిది వందల అరవై రెండులో అరుణాచల్ ప్రదేశ్లో చైనాతో జరిగినటువంటి యుద్ధంలోనూ, పంతొమ్మిది వందల అరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కూడా ఇండో పాకిస్తాన్ వార్లో సిఆర్పిఎఫ్ అనేది భారత సైన్యానికి సహాయం చేసింది. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో పంజాబ్లో ఉగ్రవాదాన్ని, పంతొమ్మిది వందల తొంభై కాలంలో త్రిపురలో తిరుగుబాటుని అణచడంలో కూడా సిఆర్పిఎఫ్ సాయుధ పోలీసు దళం అనేది ముఖ్యమైనటువంటి పాత్రని పోషించింది. రెండు వేల ఒకటి డిసెంబర్ పదమూడున పార్లమెంట్పై దాడి జరిగింది. ఆ దాడిని రెండు వేల ఐదు జులైలో అయోధ్యపై దాడి జరిగింది. పార్లమెంటుపై జరిగినటువంటి దాడిని, అయోధ్యపై జరిగినటువంటి దాడిని ఈ సిఆర్పిఎఫ్ సాయుధ పోలీస్ దళం అనేది అడ్డుకుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒడిశాలో సంభవించినటువంటి తీవ్రమైనటువంటి తుఫాను, రెండు వేల ఒకటిలో గుజరాత్ భూకంపాన్ని, రెండు వేల నాలుగు సునామీ, రెండు వేల ఐదు జమ్మూ కాశ్మీర్ భూకంపం లాంటి ప్రకృతి విపత్తుల సమయాల్లో సిఆర్పిఎఫ్ అనేది సహాయ చర్యలని ప్రజలకు అందించింది. రెండు వేల ఇరవై ఇరవై జూలై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు జూన్ ముప్పై అంటే గత నెల వరకు సిఆర్పిఎఫ్ సాయుధ పోలీస్ దళం అనేది ఏడు వందల డెబ్బై ఐదు నక్సలైట్స్ని, ఉగ్రవాదులని మట్టుబెట్టింది.
ఏడు వేల రెండు వందల ఎనభై రెండు మందిని అరెస్ట్ చేసింది. Thank you for watching this video. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ అయిన Saisivarama information ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.